Welcome to SVN news. నా పేరు వనజ.
నగర పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు డీసీపీ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో మధురవాడ వాంబే కాలనీలో కాటన్ సెర్చ్ను నిర్వహించారు. తెల్లవారుజామున 3 నుంచి 3 టీములుగా మొత్తం వాంబే కాలనీలో ఉన్న ప్రతి గడపను ముమ్మరంగా తనిఖీలు చేశారు.
నుంచి ఇప్పటి వరకు ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ అనేది చేయడం జరిగింది. ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా మేము ఒక 3 టీములుగా ఫామ్ అయ్యి ప్రతి ఏరియా, ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఇంటిని కూడా మేము చెక్ చేయడం జరిగింది. ఇంటిని చెక్ చేయగా 25 ఎటువంటి రికార్డ్స్ లేనటువంటి వెహికల్ని సీజ్ చేయడం జరిగింది. తర్వాత ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్లో భాగంగానే అందరూ రౌడీ షీట్స్, ఇక్కడ ఏరియాలో ఉన్న రౌడీ షీట్స్ని చెక్ చేయడం జరిగింది. తర్వాత సస్పెక్ట్ షీటర్స్ అందరిని కూడా చెక్ చేయడం జరిగింది. ఇది రేపు జూన్ 4వ తారీఖున రాబోయేటటువంటి కౌంటింగ్ డే ఏదైతే ఉందో ఆ కౌంటింగ్ డే ప్రిపరేషన్స్లో భాగంగా మేము జనాలందరికీ కూడా ఒక అలర్ట్ ఇవ్వడానికి, తర్వాత ఇక్కడ ఏమన్నా ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, లేదంటే మందు దాచిపెట్టడం కానీ, గాంజా ఇటువంటి ఏమన్నా ఇక్కడ ఏమన్నా ఉన్నాయేమని చెప్పేసి ఈ ఏరియాని మేము సెలెక్ట్ చేసుకుని కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఒక పిఎంపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్ నుంచి దాదాపుగా 45 మంది పోలీస్ సిబ్బంది కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మాతో పాటు మన డీసీపీ 1 సార్ యొక్క ఆధ్వర్యంలో ఈ ఆపరేషన్ అంతా కూడా మేము చేసి 25 బండ్లను సక్సెస్ఫుల్గా సీజ్ చేశాము. ఈ రాబోయే కౌంటింగ్ దానికి సంబంధించి అందరికి కూడా ఒక అవేర్నెస్ ఇవ్వడం, అంటే ఆ ఏరియాలో అన్ని ఏరియాల్లోనూ కౌంటింగ్ డే ముందు రోజు అంటే 3వ తారీఖు, 4వ తారీఖు, 5వ తారీఖు 144 సెక్షన్ అమల్లో ఉంటుంది, 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుంది. ఆ 3 రోజులు కూడా ఎటువంటి మద్యం కూడా అమ్మబడదు. కాబట్టి ఈ కౌంటింగ్ డే ప్రిపరేషన్స్లో భాగంగా ఈ ఆపరేషన్స్ అన్ని కూడా మేము నిర్వహిస్తాం.
సార్, అదేవిధంగా.